నమస్తే అండి, పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుని. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాలకు సంబంధించినటువంటి 5 మండలాల్లో 100 గ్రామాలకి సంబంధించి సత్యసాయిబాబా గారు 2006 సంవత్సరంలో సుమారు 90 కోట్ల రూపాయల నిధులతో వారి సొంత ట్రస్ట్కి సంబంధించిన నిధులతో అక్కడ పురుషోత్తపట్నం దగ్గర ప్రాజెక్ట్ నిర్మించి గోదావరి నీళ్లు అక్కడ శుద్ధి చేసి, ఫిల్టర్లతో శుద్ధి చేసి 100 గ్రామాలకి కూడా శుద్ధి జలాలు అందిస్తున్న పరిస్థితి 2006 సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఈ యొక్క ఫిల్టర్ వాటర్కి పూర్తిగా అలవాటు పడ్డారు. ఎంతో సంతోషంగా ఉన్న పరిస్థితుల్లో మరి గత చాలా కాలం నుంచి ఈ కార్మికులు ఏదైతే ఈ సత్యసాయి వాటర్ ప్లాంట్ దగ్గర పనిచేస్తున్నటువంటి లైన్ మెన్లు కానీ ఆపరేటర్లు కానీ ప్రతి కార్మికులు 53 మందికి గత ప్రభుత్వం నుంచి జీతాలు బకాయిలు ఉండడం, ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వీరందరికీ కూడా పూర్తి హామీ ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ యొక్క సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ని నిర్లక్ష్యం చేశారు, కార్మికులకు జీతాలు ఇవ్వట్లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరందరికీ న్యాయం చేసి ప్రతి నెల జీతం ఇచ్చేలా చేస్తామని చెప్పేసి నల్లజర్లలో అక్కడ ఈ యొక్క కార్మికులందరితో కూడా మాట్లాడి హామీ ఇవ్వడం జరిగింది. మరి కూటమి గెలిచి 13 నెలలు అవుతా ఉంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 7 నెలలు బకాయి, ఇప్పుడు కూటమిలో 12 నెలలు బకాయి, 19 నెలల నుంచి జీతాలు లేక 53 మంది కార్మికులు హలో రామచంద్ర అంటూ పొట్ట చేతను పట్టుకుని అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బాధితులందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. గత 9 రోజుల నుంచి గోకవరం నుంచి రాజమండ్రి RWS వరకు పాదయాత్రలో మండు టెండలో నడిచి వచ్చి 9 రోజుల నుంచి ఇక్కడ సమ్మె చేస్తున్నా సరే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం అనేది చాలా విచారించదగ్గ విషయం. ఎంత అన్యాయం, దారుణం. ప్రజలందరికీ కూడా మరి దాహార్తి తీరుస్తున్నటువంటి కార్మికులకు 19 నెలల నుంచి జీతాలు లేవంటే మరి ఏ రకంగా ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉందని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. చాలా అన్యాయం, చాలా దారుణం. వీరందరూ కూడా 15,000 రూపాయల లోపు జీతాలు. అదే రకంగా 19 నెలల నుంచి కూడా పిఎఫ్, ఈఎస్ఐ కట్టట్లేదు. మరి ఈ రకంగా చేయడం వల్ల వీళ్ళు ఎవరికైనా ప్రమాదం జరిగితే వారిని ఆదుకునేది ఎవరు? పిఎఫ్, ఈఎస్ఐ కట్టకపోవడం వల్ల 19 నెలల నుంచి జీతాలు లేకపోతే వీరు ఏ రకంగా కుటుంబాలు గడుస్తాయి? వీళ్ళందరూ కూడా 9 రోజుల నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ సమ్మె చేస్తూ మరి ఇబ్బందులు తమ గళం, తమ గోడు అధికారులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యేలు చెప్పడం జరిగింది, జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అందరికీ చెప్పినా సరే నేటి వరకు పట్టించుకోలేదు. మరి ప్రభుత్వం స్పందించాలి.
దగ్గర దగ్గర 100 గ్రామాల్లో 9 రోజుల నుంచి మంచినీళ్ళు లేవు. అక్కడ ప్రజలందరూ కూడా బిందెలతో అక్కడ నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. ఫిల్టర్ వాటర్ మేము అలవాటు పడ్డాం, మా గ్రామంలో శుద్ధ నీరు వస్తా ఉంది. ఈ మోకాళ్ళు నొప్పితో ఇబ్బందులు లేకుండా సత్యసాయి బాబా గారి దయ వల్ల మేము తాగునీరు శుద్ధమైన జలాలు తాగుతా ఉన్నాం. మరి 9 రోజుల నుంచి మాకు నీళ్లు రావట్లేదని చెప్పేసి 100 గ్రామాల్లో ప్రజలందరూ కూడా వాపోతా ఉన్నారు. ప్రజలందరూ కూడా మరి త్వరలో రోడ్డునెక్కే పరిస్థితి. మరి ప్రభుత్వం స్పందించాలి. కూటమి ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి రోడ్ల నిర్మాణం కానీ అనేక మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కానీ ఈ యొక్క కార్మికులకు జీతాలు ఇవ్వకపోవడంలో విఫలమైందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ శాఖ, మరి పంచాయతీరాజ్ శాఖ, పంచాయతీరాజ్ అండ్ మరి తాగునీరు శాఖ శ్రీ పవన్ కళ్యాణ్ గారి శాఖ. మరి పవన్ కళ్యాణ్ గారి వరకు వీరి సమస్య వెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో వీరి సమస్య 19 నెలల నుంచి జీతాలు లేక వీళ్ళు అలమటిస్తా ఉన్నారని చెప్పంటే తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి వచ్చే జీతమే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకి వారి జీతం ఇస్తున్న పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు. అటువంటిది 19 నెలల నుంచి మరి తమ శాఖలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి 19 నెలల నుంచి జీతాలు లేవంటే తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారు. మరి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ కలెక్టర్లు కానీ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఈ సమస్య పెట్టి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించింది కాబట్టి ఈ సమస్య పరిష్కారానికి తక్షణం కృషి చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించి వీరి సమస్య పరిష్కరించకపోతే ప్రజలు రోడ్లెక్కే పరిస్థితి వస్తుంది మంచినీళ్ళ కోసం. కాబట్టి దయచేసి ప్రభుత్వం స్పందించాలి.
19 నెలల జీతాలు, 19 నెలల జీతాలు, 19 నెలల జీతాలు. ESI PF, ESI PF.